అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చి తాటి రొట్టు. ఇది ఎలా తయారు చేసుకోవాలేంటో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు రెండు పీచు టెంకాయలను తీసుకొని వాటిపై నుండి తొక్క అంతా తీసేసి పీచుతో నిండిన టెంకాయలను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా చేసిన తర్వాత నేను ఇక్కడండి ఇడ్లీ గిన్నె తీసుకున్నాను. ఒక్కొక్క టెంకాయ తురుముకుంటూ ఇలా చేయాలి. ఇప్పుడు బియ్యం తీసుకోండి. బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రం కడిగిన తర్వాత పూర్తిగా ఎండిన తర్వాత మిక్సీలో వేసుకోండి. ఇలా పొడి కింద చేసుకోవాలి. ఇప్పుడు తురిమిన కొబ్బరి వేసుకోండి. నేనైతే మిక్సీలో వేసుకున్నాను. ఇప్పుడు బెల్లం తీసుకోండి. ఇప్పుడు బెల్లాన్ని మెత్తగా చేయాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు తాటిగుంజులోని సరిపడినంత బెల్లం వేసుకోండి. ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకోండి. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కొబ్బరి తురుము వేసిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నూక వేసుకోవాలి. ఇలాగా మిక్స్ అయిన తర్వాత నేను మళ్ళీ కొద్దిగా వేసుకున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి. ఇలా నేను త్రీ టైమ్స్ వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. ఫైనల్గా ఇలా ఉండాలి తాటి రొట్టెకి. చూడండి, ఇలా నూక వేసిన తర్వాత తాటిగుంజు బెల్లం మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. తీపి చెక్ చేసుకొని కావాలనుకుంటే కొద్దిగా బెల్లం వేసి కలుపుకోండి. ఇక్కడ తాటి రొట్టెకి నేను పెద్ద కడాయి తీసుకున్నాను. ఇప్పుడు అరటాక్కి శుభ్రంగా కడిగిన తర్వాత ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఈ విధంగా రొట్టె కింద వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండాలి. ఇది మా అమ్మమ్మ చేసిన తాటి రొట్టు. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత ఇలాగా అరిటాకులు వేసుకోవాలి. ఇలా అరిటాకు వేసుకుంటే రొట్టె అనేది అసలు మాడిపోదండి. మా అమ్మమ్మ అయితే ఇలాగే వేస్తుంది. ఇలా అరిటాకులన్నీ వేసిన తర్వాత పక్కన పెట్టండి. మా అమ్మమ్మ ఇలాగే చేస్తూ ఉంటుంది ప్రాసెస్. నేనైతే డొక్కలు తీసుకున్నాము పొయ్యి కింద పెట్టుకొని. ఆ తర్వాత తాటి రొట్టె మీద కూడా రెండు మూడు డొక్కలు వేసుకోవాలి.
ఇలా వేసుకోవాలి. ఫైనల్గా ఇలా వచ్చింది. కొంచెం రగిలిన తర్వాత కొంచెం మంట రగిలిన తర్వాత పొయ్యి మీద పెట్టండి. తాటరొట్టు ఈ విధంగా ఉడికించాలి. ఇలాగ స్లోగా ఉడుకుతూ ఉంటుంది తాటరొట్టు. ఇప్పుడు తాటరొట్టు ఉడికిందో లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. తాటరొట్టు మొత్తం ఉడికిన తర్వాత మనం వేసాం కదండి అరటాకులన్నీ తీసేసి క్లీన్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా బాగా క్లీన్ చేసిన తర్వాత చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది తాటరొట్టు. ఇలా మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు మన నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. చూసారండి, ఫైనల్గా చాలా టేస్టీగా ఉండి taati rotte రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.